మరో గౌరవ శాసనసభ్యులు కన్నికా సభ్యురాలు కన్నికారెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు చిత్తరంజన్ దాస్ గారు, మరో గౌరవ శాసనసభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు, అట్లాగే సిఎండి గారు, అందరికీ పాత్రికేయ మిత్రులు కూడా అందరికి కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. టెక్నాలజీ వైజ్ కూడా టెక్నికల్గా కూడా బాగా పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి హిటాచి సంస్థ నుంచి తీసుకొచ్చినటువంటి ఎక్విప్మెంట్తో 1 into 150 900 megawatts hydel power project. ఇది తక్కువ ఖర్చుతో ఎక్కువ పవర్ని మనకు అందించే ప్రాజెక్ట్. ఇంత గొప్ప ప్రాజెక్టులో ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కానీ ఈ ప్రభుత్వం, ఈ శాఖ అండగా ఉంటుందని స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను. అట్లాగే చాలా విలువైనటువంటి ఈ ప్రాజెక్ట్. మారుతున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో మనిషి జీవితంలో పవర్ అనేది అనునిత్యం అవసరమే. ప్రతి ప్రొడక్షన్కి పవర్ అవసరమే. అభివృద్ధి అనేది పవర్తో ముడిపడి ఉంది. సో ఇది లేకపోతే మనిషి మనుగడే లేదు, జీవితం లేనటువంటి పరిస్థితి వచ్చింది. సో ఈ పరిస్థితుల్లో పవర్ కన్జంప్షన్ కూడా విపరీతంగా పెరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఎక్కువ ప్రొడక్షన్ తెచ్చుకోవాలా, తక్కువ ఖర్చుతో పవర్ కూడా జనరేట్ చేసుకోవాలి. ప్రజల భారం పడుతుంది. తక్కువ ఖర్చు, ప్రజలు తక్కువ ఖర్చుతో ఎక్కువ కరెంట్ ఇవ్వడానికి అవకాశం. ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఏంటి? యూనిట్ 4. సరే, మిగతా రెక్టిఫై చేసుకున్నాం. యూనిట్ 4 రెక్టిఫై చేసుకోవడానికి కానీ మధ్యలో ఒక అతను వచ్చాడు, చేశాడు, మీకు హ్యాండ్ ఓవర్ చేశాడు, అది ఫెయిల్ అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ మీరు పిలిచారు, అతను మళ్ళీ చేస్తా అన్నాడు, బ్యాక్అవుట్ అయ్యాడు. అతన్ని బ్లాక్ లిస్ట్ చేయాలని చెప్పి మీ బోర్డు అంతా టెక్నికల్ గా అందరం కలిసి నిర్ణయం తీసుకొని బ్యాక్అవుట్ అయినటువంటి వ్యక్తిని బ్లాక్ లిస్ట్ చేసుకొని కొత్తగా టెండర్లు పిలవాలి. చాలా సంతోషం. కానీ తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా చాలా స్పీడ్ తీసుకోండి, పిలవండి తొందరగా టెండర్ పిలవండి, తొందరగా టెండర్ పిలవండి, పని త్వరితగతిన పూర్తి చేసుకోండి. లేకపోతే ఒక సీజన్లోనే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా నీళ్ళు వస్తే 3 నెలల్లోనే 60 కోట్లు విలువ అయ్యేటువంటి పవర్ మనం నష్టపోతాం. జనరేట్ అయ్యేటువంటి power in one season 3 months. Number 2, మన శాసనసభ్యులందరూ చర్యలు మనం గతంలో వచ్చి మనం నేర్చుకున్నామా లేదా? జరిగిన ప్రమాదం వచ్చి నేర్చుకున్నామా లేదా? నేర్చుకుని వెంటనే దాన్ని మొత్తం అంతా మీరు అంటే కెమెరాలు పెట్టారు, కమాండ్ కంట్రోల్. నేనేమంటున్నా అంటే ఈరోజు మార్స్ దాకా మనం కనపడేటట్టుగా మానిటర్ చేసుకోవడానికి అవకాశం ఉన్న టెక్నాలజీస్ నేను అడిగేస్తాను. ఇక్కడ ఈ కెమెరాలతో మనం ఆన్లైన్ కనెక్ట్ చేసుకుంటే మినిట్ టు మినిట్ అసలు ఏం జరుగుతుందో కమాండ్ కంట్రోల్ లోపల కూర్చొని అక్కడ టెక్నికల్ పీపుల్ ఎప్పుడో నిత్యం మానిటర్ ఆ వ్యవస్థ ఉంటే ఆ రోజు నీకు ఇక్కడ ఫైర్ కాగానే బయట నుంచి చూసినాడు కాబట్టి వాళ్ళ కమాండ్ ఇచ్చి బయట రాని చెప్తాం, లేదా ఏదో చెప్పేవాడు బయటకు వచ్చేవాడు బతికేవాడు. ఆ చెప్పే డైరెక్షన్ లేకపోవడం నష్టపోయాం. ఇప్పుడు నేనంటే అన్ని చోట్ల ఇవన్నీ పెట్టండి. ఇందా మంత్రిగా చెప్తా ఉన్నా, ఇక్కడ ఆక్సిజన్ సిలిండర్ పెట్టారు కానీ చాలా పెద్ద బరువు ఉండే సిలిండర్ పెట్టారు. ఇంత లోపల టన్నెల్కి వచ్చినప్పుడు ఆక్సిజన్ అనేది అతి ముఖ్యమైనది. వచ్చే ప్రతి మనిషి గ్యాప్ ఎట్లా ఇస్తా ఉన్నారో ఆక్సిజన్ సిలిండర్ కూడా అతనికి ఎవరైనా ఈపు తగిలించి అతను నడుచుకునేటట్టు ఏర్పాటు చేసుకోవాలి. అది ఖర్చు ఏం కాదు కదా, నష్టమే లేదు కదా. సో అది ఏమేమి అవసరం ఉన్నాయో అటువంటి అన్ని స్టడీ చేయండి, buy them, keep them. Budget is not the criteria at all.
Human life is very valuable. అతని మీద అతని కుటుంబ సభ్యులు కానీ అందరూ అనేక మంది ఆధారపడి బతుకుతాం. సో హ్యూమన్ లైఫ్ ఇందులో పనిచేసే ప్రతి ఒక్కళ్ళ ప్రాణం, కింద స్వీపర్ దగ్గర నుంచి సిఈ వరకు ఎవరు పనిచేసినా ప్రతి ఒక్కరిది ప్రాణమే, అది చాలా విలువైంది, ఖరీదైంది. కాబట్టి దానికి కావాల్సిన నిర్ణయాలన్నీ తీసుకోండి. బడ్జెట్ అనేది ప్రాబ్లం లేదు. నేను వెంటనే దీనికి కావాల్సినటువంటి సేఫ్టీ మెజర్స్ కోసం అవసరమైతే నేను ఇమీడియట్ గా I instruct my CMD also to study, to constitute a committee and to study and to propose the latest measures what all it has to be taken. దానికి కావాల్సినటువంటి అన్ని తీసుకోవాల్సిందే, కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయాల్సిందే అనేది నేను చాలా స్పష్టంగా చెప్తాను. రైట్ ఆప్షన్ థర్డ్ ఏంటంటే ఈ డ్యామ్ కింద నాలుగు కింద టైల్ పాండ్ ఎట్లా ఉందో ఇక్కడ కూడా మనకు ఆ వేరు కట్టుకున్నటువంటి వేరు ఆ రోజులో 100 కోట్లతో కట్టుకున్నది, మధ్యలో కొద్దిగా తెగిపోయి పాడైపోయి ఉంది. దాన్ని ఇంతవరకు రిపేర్ చేయాలి. మనం దాన్ని కొద్దిగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటే మనం ఎంతైతే అంత ఎస్టిమేషన్ ఖర్చు పెట్టుకుని దాన్ని పూర్తి చేసుకుంటే మీ వాటర్ స్టోరేజ్ ఆడ ఉంటే ఆటోమేటిక్గా మనం ఎట్లా పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్ అయ్యింది. ఇప్పుడు చాలా మంది వచ్చి మేము పంప్ స్టోరేజ్ కడతాం కడతాం అని చెప్తా ఉన్నారు. చాలా అదేదో పెద్ద గొప్పగా వాళ్ళు ఎప్పుడు కనుక్కున్నట్టు దేశం అంతా చెప్తా ఉన్నారు, ప్రచారం చేస్తున్నారు. మనోళ్ళు ఎప్పుడు చేశారు. సో ఉన్నదాన్ని మనం బయటకు ప్రాపర్ మార్కెటింగ్ చేసుకోలేకపోయాం. దానికి వేరే ఎంత అవుతుందో అంటే అది I asked the department also to get it examined and estimated. Let us go ahead. నేను ఎమ్మెల్యేలందరినీ ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు కూడా I'm requesting them to please make a small representation. Basing on that, we'll immediately get it sanction the amount. దాన్ని రిపేర్ చేద్దాం. వాటర్ స్టోరేజ్ ఉండేటట్టు చేస్తే కంటిన్యూస్ గా 365 డేస్ మనకి పవర్, హైడ్రో పవర్ తక్కువ ధరతో అయ్యేది ఇది ఒకటే కనిపిస్తా ఉంది, సోలార్ పవర్ ఇది. సో దీన్ని వాడుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించి వెంటనే సరే ఆ డబ్బులు శాంక్షన్ చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బంది లేదు. మీరు ప్రపోజల్ తయారు చేసి పంపించంటే ఎగ్జామ్ చేసి నెక్స్ట్ బడ్జెట్ లోపల మనం దాంట్లో పెట్టుకొని sanction. Yeah, even we have money from the Genco. మనం జెన్కో నుంచి కూడా చేయడానికి ఇబ్బంది లేదని చెప్తాం. So we'll get it done. ఎంత పెద్ద ఎసెట్ ని మనం వృధాగా నీళ్ళ కిందకి పంపిస్తున్నాం, బాగా వాడుకోవడానికి అవకాశం. సో సాధ్యమైనంత వరకు ఆ పని చేద్దామని చెప్పి మీ అందరికి చెప్తూ, ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ వ్యవస్థ కానీ, కింది స్టాఫ్ కానీ, పనిచేసేటువంటి స్వీపర్స్ వర్క్ పని వాళ్ళందరికీ కూడా we are all one family.
ఇది మన ప్రభుత్వం, పీపుల్స్ గవర్నమెంట్, ఇది ప్రజాప్రభుత్వం, అందరి కోసం పనిచేసే ప్రభుత్వం. మనం ఈ వ్యవస్థల్ని, ఆస్తుల్ని ఇంకా పెద్ద ఎత్తున సృష్టించి భవిష్యత్ తరాలకు అందించడం కోసం మనందరం ముందు చూపుతూ పనిచేయాలని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీకు ఏ సమస్య వచ్చినా మేము వినటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రభుత్వం వినటానికి సిద్ధంగా ఉంది. విని సాధ్యమైనంత వరకు దానికి సొల్యూషన్ చూపించడానికి కూడా మేము పాజిటివ్ మైండ్ తోనే ముందుకు పోతా ఉన్నాం. We don't have any blockages at all. మేము పాజిటివ్ మైండ్ వెళ్తాం. మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేస్తామని మీ అందరికీ నేను మనవి చేస్తూ, సమయం వెచ్చించి మీరంతా ఇక్కడ కూర్చొని చక్కగా మా అందరికీ వివరించినందుకు అభినందనలు తెలియజేస్తూ, మీరు ఐడెంటిఫై చేసిన ఇష్యూస్ అన్నింటినీ కూడా క్యాలెండర్ ఫిక్స్ చేయండి, డేట్ ఫిక్స్ చేయండి. And everything it has to go as per the calendar. Fix the dates. మీరు టెండర్ ఎప్పటికల్లా పిలుస్తారు, ఎప్పటికల్లా ఓపెన్ అవుతుంది, ఎప్పటికల్లా వర్క్ అవార్డ్ చేస్తారు, ఎప్పటికల్లా వర్క్ కంప్లీట్ అవుతుంది, ఎప్పటికల్లా జనరేషన్ తీసుకొని వస్తారు. క్యాలెండర్ ఫిక్స్ చేసుకో. ఆ క్యాలెండర్ ప్రకారం day wise, weekly wise, monthly wise prepare చేసుకుని దాన్ని మానిటర్ చేసుకోవాల్సిందే. దయచేసి.